నైజాం నవాబు శోభన్ బాబు 9వ భాగం. కేవలం 5 వారాల వ్యవధిలో విడుదలైన రెండు చిత్రాలు 6 కేంద్రాలలో నైజాం ఏరియాలో డేట్ తిరగడం హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం. ఇద్దరు ఇద్దరే హైదరాబాద్ వెంకటేశ్వర వేసి 99 రోజులు, సికింద్రాబాద్ అంజలి 42 రోజులు, వరంగల్ నవీన్ 35 రోజులు, ఖమ్మం రాఘవమహల్ 35 రోజులు, నిజామాబాద్ అశోక్ 35 రోజులు, మిర్యాలగూడ వెంకటేశ్వరం 35 రోజులు, కరీంనగర్లో ఒక వారం ఆలస్యంగా వెంకటేశ్వర థియేటర్లో విడుదలై 35 రోజులు ప్రదర్శింపబడింది. ప్రేమబంధం హైదరాబాద్ శ్రీనివాస్ 30 ఏసీలో 70 రోజులు, సికింద్రాబాద్ ప్యారడైజ్ ఏసీలో 36 రోజులు, వరంగల్ నవీన్లో 34 రోజులు, ఖమ్మం రాఘవమహల్ 35 రోజులు, నిజామాబాద్ అశోక ఒక వారం ఆలస్యంగా విడుదలై 49 రోజులు ప్రదర్శింపబడినది. కరీంనగర్ వెంకటేశ్వరలో ఒక వారం ఆలస్యంగా 35 రోజులు ప్రదర్శింపబడినది. ఇలా రెండు చిత్రాలు నైజాం ఏరియాలో కనీసం 6 కేంద్రాల్లో డేట్ తిరగడానికి తీసుకున్న సమయం హీరోలలో ఎలా ఉందో చూద్దాం. హీమ్యాన్ 5 వారాలు, నటరత్న 15 వారాలు, దానవీర శూరకర్ణ అడవిరాముడు, నట సామ్రాట్ 36 వారాలు, దసరా బుల్లోడు మరియు ప్రేమ్ నగర్, నటశేఖర్ 93 వారాలు, పండంటి కాపురం అల్లూరి సీతారామరాజు. విచిత్రమైన విషయం ఏమిటంటే హీమ్యాన్ చిత్రాలు ఇద్దరు ఇద్దరే ఎబో యావరేజ్ సినిమా హైదరాబాద్లో 125 రోజులు మాత్రమే ఆడినది. ప్రేమబంధం ఫ్లాప్ టాక్ వచ్చి హైదరాబాద్లో 100 రోజులు ఆడినది. మిగతా ముగ్గురు రెండు సినిమాలు అంటే మొత్తం 6 హైదరాబాద్లో కనీసం 200 రోజులు పైన ఆడిన సినిమాలే అంటేనే అర్థం చేసుకోవచ్చు హీమ్యాన్ తారాస్థాయి క్రేజ్ను నైజాం అంతటా. కేవలం 9 వారాల వ్యవధిలోనే వరుసగా విడుదలైన 3 చిత్రాలు నైజాం ఏరియాలో కనీసం 5 కేంద్రాల్లో డేట్ తిరిగి మరో తిరుగులేని రికార్డు. పిచ్చిమారాజు, ఇద్దరు ఇద్దరే, ప్రేమబంధం. పిచ్చిమారాజు హైదరాబాద్ సుదర్శన్ 70 వేసి 63 రోజులు, వరంగల్ కాకతీయ పిక్చర్ ప్యాలెస్ 49 రోజులు, కరీంనగర్ భారత్ 42 రోజులు, ఖమ్మం అంబే 35 రోజులు, నిజామాబాద్ లేట్ రిలీజ్ ప్రభాత్ 31 రోజులు. కేవలం 12 వారాల వ్యవధిలోనే వరుసగా విడుదలైన 4 కలర్ చిత్రాలు ప్రతి చిత్రం నైజాం ఏరియాలో కనీసం 5 కేంద్రాల్లో డేట్ తిరగడం మరో తిరుగులేని సంచలన రికార్డు. సోగ్గాడు, పిచ్చిమారాజు, ఇద్దరే ఇద్దరే, ప్రేమబంధం. అది హీమ్యాన్కు మాత్రమే సాధ్యపడిన విషయం.